ఫస్ట్ కొద్దిగా బౌల్లోకి శనగపిండిని తీసుకొని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, దాంతోపాటు కొద్దిగా సోడా పొడి వేసుకొని దాంతో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని ఆ పిండిని మొత్తం నీట్గా కలిపేసేసి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలను తీసుకొని మిరపకాయలను నీట్గా బజ్జీకి సరిపడే విధంగా కట్ చేసేసుకొని వాటిని రెడీగా పెట్టుకోసుకోవాలి. మిర్చి రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రెడీ చేసి పెట్టుకున్న పిండి తీసుకొని పిండిలో ఇవేవైతే మిర్చి ఉన్నాయో మిర్చిని పిండిలో డిప్ చేసి ఆయిల్లో మనం ఫ్రై చేసేసుకుంటాం. ఇప్పుడు వన్స్ ఈ బజ్జీలన్నీ నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక సపరేట్ బౌల్లో వేసి పక్కన పెట్టేసేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ రెడీ చేసేసుకుందాం. స్టఫింగ్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కట్ చేసిన ఆనియన్స్, ఒక కప్పు కట్ చేసిన టమాటో, కొద్దిగా కొత్తిమీర, దాంతోపాటు కొద్దిగా కారపొడి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, ఒక నిమ్మకాయ. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని అన్నిటిని నీట్గా మిక్స్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి.
రెడీ చేసి పెట్టుకున్న మిరపకాయ బజ్జీలను తీసుకొని వాటిని మధ్యలోకి లైట్గా చీల్చి దాని లోపల ఇప్పుడు రెడీ చేసుకున్న స్టఫ్ ఏదైందో దాన్ని మనం దాని లోపల పెట్టేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామంటే మన కరకరలాడే మిరపకాయ బజ్జీ రెడీ అయిపోతుంది.